Om Sai Shri Sai Jaya Jaya Sai. Om Sai Shri Sai Jaya Jaya Sai.
Sai Shirdi Sai Shirdi Sai. శరణు శరణు శరణం గురు సాయినాథ శరణం.
శరణు శరణు శరణం గురు సాయినాథ శరణం.
సాయి కథాశ్రవణం సకల పాపహరణం.
సాయి కథాశ్రవణం సకల పాపహరణం.
సాయి దివ్య చరణం భాగీరథి సమానం.
సాయి దివ్య చరణం భాగీరథి సమానం.
సాయి దివ్యనామం భవతారక మంత్రం.
శరణు శరణు శరణం గురు సాయినాథ శరణం. సాయి కథాశ్రవణం సకల పాపహరణం.
బాబా, నువ్వు నా తమ్ముడులా అనిపిస్తున్నావు.
భాయిజా, మన బంధం ఈ జన్మది కాదు, ఎన్నో జన్మల బంధం.
జోగి ఓలె భిక్షాటన చేసి పాపాలకు జోలె పట్టె భిక్షువు.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
నీటితోనే జ్యోతులు వెలిగించి తెరిపించెనులే జ్ఞాన చక్షువు.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
వస్తున్నా బాబా.
రగిలే ధునిలో చేతులు ఉంచి పసిపాపను ఆదుకొన్న ఆత్మబంధు. శరణు శరణు శరణం గురు సాయినాథ శరణం. సాయి కథాశ్రవణం సకల పాపహరణం. శరణు శరణు శరణం గురు సాయినాథ శరణం. సాయి కథాశ్రవణం సకల పాపహరణం. సేవించిన రోగుల దీవించి వైద్యో నారాయణో హరియై నిలిచాడు.
శ్రీ సాయి జయ జయ సాయి.
జన్మనిచ్చు తల్లికే ఊపిరులూది పునర్జన్మ ప్రసాదించినాడు. తిరగలి విసిరి వ్యాధిని కసిరి ఆపదనే తప్పించిన దీనబంధు. శరణు శరణు శరణం గురు సాయినాథ శరణం. సాయి కథాశ్రవణం సకల పాపహరణం.
ఎక్కడయ్యా సాయి, ఏడనున్నావోయి, నడవలేకున్నాను ఎదురు పడవోయి, నిన్ను చూడంది నా మనసు కుదుట పడదోయి, ఎప్పుడు చూసిన ఆత్మధ్యానమే గాని నీ ఆకలి నీకు పట్టదా. ఏ జన్మ బంధమో మనది, ఏ నాటి రుణమో ఇది, పట్టవయ్యా సాయి.
ప్రతిరూపం తన ప్రతిరూపమని మృగాలకే మోక్షమిచ్చే మౌని. పెను తుఫానులే విరుచుకు పడగా భీతిల్లిన జనులు పరుగులిడగా ఆగి పొమ్మని ఆజ్ఞాపించిన గోవర్ధన గిరిధారి షిరిడిపుర విహారీ.
ఓం సాయినాథాయ నమః. ఇవాళ గురు పౌర్ణమి సందర్భంగా మా కోవల గ్రామంలో వెలిసి ఉన్న సాయినాథుని దర్శనం చేసుకోవడం కోసం ఇక్కడికి వచ్చాం. ఈ గుడి 2002లో మా అన్నయ్య గారైనటువంటి వడ్లపట్ల మురళీకృష్ణ గారు మరి ఇటువంటి గుడి ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఎక్కడ ఏ పల్లెటూరులో లేదు, టౌన్లో కూడా ఇంత పెద్ద గుడి లేదు. అటువంటి గుడిని ఆయన మరి భగవంతుడు ఆశీర్వాదంతో ఎంతో వ్యయ ప్రయాసలు కూర్చి ఈ యొక్క దేవాలయాన్ని మా కోవల గ్రామానికి అందించినందుకు ఆయనకి మనస్ఫూర్తిగా లేకపోయినా కూడా వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ వారి ఆశీస్సులు ఎప్పుడూ కూడా, అలాగే బాబా గారి ఆశీస్సులు ఎప్పుడూ కూడా కోవల ప్రజల మీద ఉంటాయని, ఇంకా ఈ గుడి దినదినాభివృద్ధి అవ్వాలని చెప్పి వారి సాయిబాబా గారు ఏదైతే గురు చరిత్రలో చెప్పారో అవన్నీ శ్రద్ధ, సబూరి. శ్రద్ధ అంటే తెలుసు మన అందరికీ, ఏ పని చేసినా శ్రద్ధగా చేయాలి. సబూరి అంటే ప్రేమ, ప్రేమతత్వంతో చేయాలి. ఏ మనిషి అయినా సరే ఎదుటి మనిషి మీద ద్వేషం పెంచుకోకుండా ఎదుటి మనిషి మీద ప్రేమతత్వంతో ఉంటే మీరు నాకు ఇచ్చేటువంటి అర్పణ అదే అని ఆయన చెప్తారు. సాయినాథుడి యొక్క చరిత్రలు, గురు చరిత్రలు ప్రథమ మెయిన్ తెలుసుకోవాల్సిన శ్రద్ధ, సబూరి. అంతా రాముడే చేస్తారని చెప్పి చెప్తారు, ఆయన చేస్తారని ఎప్పుడు చెప్పరు. అటువంటి మహాన్ అన్వితుడైనటువంటి సాయిబాబా గారి గురించి వేరే చెప్పక్కర్లేదు. ఆయన లీలలు అనంతం. ఇవాళ మన కళ్ళ ముందే తిరిగినటువంటి సామాన్య మానవుడిగా పుట్టి సామాన్య మానవుడిగా ఉన్నట్టు ఉండి దైవంగా లైన్లోకి వచ్చినటువంటి భూమి మీద దైవతత్వాన్ని నిరూపించుకున్నటువంటి మహాత్ముడు షిరిడి సాయినాథుడు. ఆయన లీలలు చెప్పాలంటే ఒక రోజు కాదు, ఒక పూట కాదు, ఎన్ని రోజులైనా చెప్పొచ్చు. అటువంటి సాయినాథుడి యొక్క మన ప్రేమాభిమానాలతో మనందరం ఉండి అందరూ కూడా సమాజానికి మంచి చేసి వ్యక్తుల పట్ల గౌరవ మర్యాదలతో ఉంటూ ఎంతైనా సరే చేసినటువంటి మంచిని గుర్తుపెట్టుకోవాలి. చెడు ఎవరైనా సరే ప్రతి మనిషిలో చెడు మంచి రెండూ ఉంటాయి. దాంట్లో ఉన్నటువంటి పాజిటివ్ థింకింగ్ తీసుకోవాలి, నెగిటివ్ థింకింగ్ వదిలేసి పాజిటివ్ ఎవరేం చేశారనేది ప్రతిసారి గుర్తుపెట్టుకుంటూ దాన్నే మనం చేసుకుంటే మన టైం మనం సద్వినియోగం చేసుకోవచ్చు అని చెప్పి అందరికీ మంచి చేయాలని చెప్పి సాయినాథుడి అడుగుబాటులో మనం అందరూ నడవాలని చెప్పి ఈరోజు ఆయన ఆశీస్సులు, మన సాయిబాబా గారి ఆశీస్సులు, బాబాజీ ఆశీస్సులు మనకి కోవల గ్రామానికే కాకుండా ప్రతి ఒక్క మన ఆంధ్రదేశానికి ఈ వర్షాల కారణంగా రైతులకు కానీ ఎవరు అందరూ బాగుండాలని చెప్పి, పంటలు బాగుండాలని చెప్పి కోరుకుంటూ ఈ మన ఆంధ్ర రాష్ట్రానికి, దేశానికి కూడా మంచిగా ఉండాలని చెప్పి ఆయన ఆశీస్సులు మనందరికీ ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా వేడుకుంటూ నేను సెలవు తీసుకున్నాను. Thank you very much.
Guru Purnima సందర్భంగా కొవ్వలి గ్రామంలో వేంచేసి ఉన్న సాయినాథ్ మహారాజుని విగ్రహం దగ్గరికి పూజ నిమిత్తం శ్రీనివాస్ గారి ఆహ్వానం మేరకు బాలకృష్ణ గారితో కలిసి రావటం జరిగిందండి. ఇంతటి మహత్తరమైన గుడి షిరిడీని తలపించే విధంగా విగ్రహం ఉంది. కాబట్టి దీన్ని ఆ రోజు ఈ విగ్రహం స్థాపించి ఈ గుడిని ఇంత శోభాయమానంగా తయారు చేసిన శ్రీను గారి తండ్రి వడ్లపల్లి పట్ల మురళి గారికి అందరి తరఫున ఆయనకి నివాళులు అర్పిస్తూ ఆయన చేసిన ఈ మంచి కార్యక్రమంలో అందరూ భాగస్వాములు అయినందుకు అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తూ, మురళి గారు మా నాన్నగారు సమకాలికలు అవడంతో శ్రీనివాస్ గారు మమ్మల్ని అందరినీ కూడా అదే భావంలో ఇక్కడ పిలిచారు. దేవుని దర్శించుకున్నాం. ఈ దేవుని ఆశీస్సులు అందరి మీద ఉండాలి, అందరూ శుభంగా ఉండాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం. Thank you.
గురు పౌర్ణమి సందర్భంగా కొవ్వలి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ షిరిడి సాయినాథ్ మందిరానికి విచ్చేసిన 50 మంది పుర ప్రముఖులకు, ఇక్కడ విచ్చేసిన భక్తులకు అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఆ బాబాగారి ఆశీస్సులు ఎల్లవెల్లలా ప్రజలందరికీ కరుణా కటాక్షంతో ఉండాలని, ఆయురారోగ్యాలతోటి వాళ్ళ వ్యాపార అభివృద్ధి చెందాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఏలూరు జిల్లా దెందులూరు మండలం కొవ్వలి గ్రామంలో 2002వ సంవత్సరంలో కీర్తిశేషులు గ్రామ పెద్దలు శ్రీ వడ్లపట్ల మురళీకృష్ణ గారి ఆధ్వర్యంలో దాతల సహాయ సహకారాలతో అప్పుడున్నటువంటి మన కర్ణాటక గవర్నర్ గారు రమాదేవి గారి ముఖ్య అతిథిగా ఈ యొక్క ఆలయాన్ని, సాయినాథ్ మహారాజ్ ఆలయాన్ని, మందిరాన్ని నిర్మించడం జరిగింది. ఈ యొక్క మందిరం యొక్క విశిష్టత ఏంటంటే మరి చుట్టుపక్కల గ్రామాల్లో, ఏలూరు జిల్లా కాదు పశ్చిమ గోదావరి జిల్లా, ఉమ్మడి జిల్లాల్లో కూడా ఇటువంటి ఆలయం కానీ, ఇంత ప్రదేశం కానీ, ఇక్కడ ఉన్నటువంటి మొక్కలు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి పూజలు కానివ్వండి, ఏ ప్రాంతంలో కూడా జరగని విధంగా జరుగుతున్నాయి. మరి ఈ రోజున మరి గురు పౌర్ణమి సందర్భంగా మరి 2002 నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా ఆలయ ధర్మకర్తలు కీర్తిశేషులు వడ్లపట్ల మురళీకృష్ణ గారు, వారి కుమారులు వడ్లపట్ల శ్రీనివాసరావు గారు, అలాగే వారి కుమార్తె గారు, వారి అల్లుడు గారు, వారి కుటుంబ సభ్యుల సమక్షంలో గ్రామస్తులు, భక్తులు అందరూ కూడా ఈ యొక్క గురు పూజోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసి ఈ యొక్క స్వామివారిని దర్శించుకోవడం, స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించడం జరుగుతుంది. మరి ఈ గ్రామంలో ఈ యొక్క ఆలయం నిర్మించినప్పటికీ ఇప్పటి వరకు కూడా ఎటువంటి గ్రామానికి ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆ యొక్క సాయినాథుడు ఈ కొవ్వలి గ్రామంలో ఉన్నటువంటి 50 మంది భక్తుల్ని కూడా వారి యొక్క ఆశీస్సులతో ఎంతో కృషి చేస్తున్నారు. మరి ఈ సందర్భంగా ఈరోజు మన కొవ్వలి గ్రామంలో ఎక్కడా లేనటువంటి విధంగా శ్రీ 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 సాయినాథ్ మహారాజు మందిరం వద్ద మరి ఈ యొక్క కార్యక్రమాలు, గురు పూర్ణిమ కార్యక్రమాలు ఎంతో రంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మరి గ్రామస్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేశారు. అలాగే మన గ్రామ ముద్దు బిడ్డ, అలాగే ఉషా గ్రూప్స్ అధినేత శ్రీ వివి బాలకృష్ణారావు గారు కూడా మరి ప్రతి సంవత్సరం గురు పూజోత్సవం రోజున 2002వ సంవత్సరం నుంచి కూడా ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం కూడా వచ్చి స్వామివారి ఆశీస్సులు తీసుకుంటున్నారు. అలాగే ఈ యొక్క ఆశీస్సులు ఈ యొక్క గ్రామస్తులకు, పుర ప్రముఖులకు, ఈ ఆలయాన్ని సందర్శించిన వారికి అందరికీ కూడా ఉండాలని విన్నవించుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి అందరూ కూడా భక్తులందరూ ఇచ్చేశారు. మరి ఈ సందర్భంగా మరి సాయినాథ్ మహారాజుకి అందరూ కూడా జయజయలు పలకవలసిందిగా కోరుచున్నాం. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాది రాజా యోగి రాజా పరబ్రహ్మ సచ్చిదానంద సమసద్గురు సాయినాథ్ మహారాజ్కి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాది రాజా యోగి రాజా పరబ్రహ్మ సచ్చిదానంద సమసద్గురు సాయినాథ్ మహారాజ్కి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాది రాజా యోగి రాజా పరబ్రహ్మ సచ్చిదానంద సమసద్గురు సాయినాథ్ మహారాజ్కి.
ఎంత చల్లనిదమ్మా షిరిడి వాసం, ఎంత చక్కని వాడు శ్రీ సాయి బాబా.
ఎంత చల్లనిదమ్మా షిరిడి వాసం, ఎంత చక్కని వాడు శ్రీ సాయి బాబా.
ఎంత చల్లనిదమ్మా షిరిడి వాసం, ఎంత చక్కని వాడు శ్రీ సాయి బాబా.
చల్లనిదమ్మా షిరిడి వాసం, ఎంత చక్కని వాడు శ్రీ సాయి బాబా.
శివతేజ రూపుడు శ్రీ సాయినాథుడు మహిమలతోని భూలోకమచ్చిండు, భక్తుల రోగాలు నయము చేసినాడు, బాధలున్న వారి బంధువే సాయి. శివతేజ రూపుడు శ్రీ సాయినాథుడు మహిమలతోని భూలోకమచ్చిండు, భక్తుల రోగాలు నయము చేసినాడు, బాధలున్న వారి బంధువే సాయి.
ఎంత చల్లనిదమ్మా షిరిడి వాసం, ఎంత చక్కని వాడు శ్రీ సాయి బాబా.
ఎంత చల్లనిదమ్మా షిరిడి వాసం, ఎంత చక్కని వాడు శ్రీ సాయి బాబా. పూలో పేగులు కడిగి ఆరేసిండు, మహిమలు చాటిండు, షిరిడికి చేరిండు, నీళ్ళల్లో ఉండు దీపాల్లో పోసిండు, నిప్పుతో అంటించి దీపం వెలిగించిండు. కడుపులో పేగులు కడిగి ఆరేసిండు, మహిమలు చాటిండు, షిరిడికి చేరిండు, నీళ్ళల్లో ఉమ్మిండు, దీపాల్లో పోసిండు, నిప్పుతో అంటించి దీపం వెలిగించిండు.
ఎంత చల్లనిదమ్మా షిరిడి వాసం, ఎంత చక్కని వాడు శ్రీ సాయి బాబా.
ఎంత చల్లనిదమ్మా షిరిడి వాసం, ఎంత చక్కని వాడు శ్రీ సాయి బాబా. అవనిలో వెలసిన అవతార పురుషుడు అందరి బంధువై అవతరించినాడు, షిరిడి క్షేత్రము చూసిన పుణ్యము, సాయి బాబాను కొలిచిన ధన్యము. అవనిలో వెలసిన అవతార పురుషుడు అందరి బంధువై అవతరించినాడు, షిరిడి క్షేత్రము చూసిన పుణ్యము, సాయి బాబాను కొలిచిన ధన్యము.
ఎంత చల్లనిదమ్మా షిరిడి వాసం, ఎంత చక్కని వాడు శ్రీ సాయి బాబా.
ఎంత.